హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రుద్రాని. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు మనం chicken soup రెస్టారెంట్లో ఉండే మనం తినాలంటే చాలా కాస్ట్తో కూడింది. దాన్ని మనం మనం స్వయంగా మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. ఇది వర్షాకాలం చలికాలంలో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంట్లో ఇంటిలో బాది తాగొచ్చు, పుల్ల పుల్లగా కారం కారంగా చికెన్ సూపు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపించింది. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదన్నా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మనం చికెన్ సూప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి, బోన్లెస్ చికెను. ఇది వచ్చేసేటప్పటికి ఒక హాఫ్ పావు కేజీ తీసుకొచ్చాను. కార్న్ఫ్లోర్ ఒక రెండు టీ స్పూన్లు, ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి, red chilli sauce, soya sauce, garam masala ఒక మూడు నిమ్మదబ్బలు. తర్వాత ఇక్కడ వచ్చేసేటప్పటికి స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు కొద్దిగా తరిగి పెట్టుకున్నాం. తర్వాత ఆనియన్స్, క్యారెట్, బీన్స్, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, ఇవన్నీ ఈ విధంగా మనం తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకుంటే మనకి ఆ సూప్లో కొంచెం మన పంటి కింద కూడా టేస్టీగా ఉంటాయి. తర్వాత మనం ఒకసారి చూడండి, గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ఏదైతే soup తయారు చేసుకుంటామో ఆ తెపాలు అది పెట్టేసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వాటరు బాగా మరక్కాగాలి. ఈలోపు మనం అవి మరిగేదాకా అట్లా ఉంచుదాం. ఈలోపు మనం ఫ్రెండ్స్ చూడండి, నీళ్లు తెరులుతున్నాయి కదా దాని మీద పెట్టిన. ఇప్పుడు దాంట్లోకి మనం చికెన్ చెప్పాం కదా ఇందాక, అది బాగా కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. ఆ చికెన్ని దాంట్లో వేసాము. ఎంతసేపు ఉండాలి?
ఒక పది నిమిషాలు.
ఒక పది నిమిషాలు ఆ తెరలే నీళ్ళల్లో బాయిల్డ్ అవ్వాలి. సాల్ట్ వేయాలా దాంట్లోనే కొద్దిగా మనకి తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం మనం దాంట్లోనే. ఫ్రెండ్స్, పది నిమిషాలు అయింది చూడండి. లోపల చికెన్ ఈ విధంగా మనం మరిగే నీళ్ళలో వేసాం కదా, ఈ విధంగా బాయిల్డ్ అవుతుంది. చూసారు కదా, తెల్లగా.
ఇట్లా బాయిల్డ్ అయిన చికెన్ని మనం వేరే దాన్ని తీసి పెట్టేసుకోవాలి పక్కకి. పక్కకు ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ తోడు పెట్టుకోవాలి ఆ బాయిల్డ్ అయిన చికెన్ మొత్తాన్ని. ఆ వాటర్ని పారబోయబాకండి దయచేసి, అవి పారబోస్తారేమో, అవే సూపు. ఈ చికెన్కి సంబంధించిన మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతుంది soup. Soup అదేను మనకి. ఈ soup అనేది మంచి హెల్దీ అయిన ఆహారం కూడా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇవి మనం బారన్ మనం మామూలుగా మనం రెస్టారెంట్లో అట్లాంటి వాటిలో వెళ్తే మనం అక్కడ ఉంటాయి మష్రూమ్స్ soup అని, chicken soup అని. కానీ కాస్ట్ ఎక్కువ. ఒక కప్పు soup మనకిస్తే వాడు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తాడు. కానీ ఇక్కడ మనకి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్తో ఫ్యామిలీ మొత్తం మనం ఆస్వాదించగలుగుతాం, తాగగలుగుతాం సూప్ని మన ఫ్యామిలీ మొత్తానికి. ఈ soup అట్లా పక్కన పెట్టేసుకుందాం. దాన్ని ఇప్పుడు బాణాన్ని పెట్టుకుని బాండీని కళాయిని పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ నూనె ఆయిల్ కాగిన తర్వాత ఆ కాగేలోపు ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇందాక కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్లోకి తగినన్ని వాటర్ పోసుకొని, ఎందుకంటే కొంచెం సూపు మనకి చుక్క చిక్కగా ఉండటానికి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
అవి కాగేలోపు ఇట్లా తగిన
పౌడర్ కార్న్ఫ్లోర్ని కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే పొడి పిండి కాబట్టి ఉండలు కట్టిద్ది, అది కట్టకుండా కలుపుకోవాలి. అలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏమి వెల్లుల్లి
వెల్లుల్లి,
సన్నగా తరిగి పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. వెల్లుల్లి కానీ అల్లమైనా ఏ అయినా సరే సన్నగా తరిగి పెట్టుకోవాలి.
అల్లం,
ఇప్పుడు వేసింది అల్లం, అవి పచ్చివాసన పోయి వేగేదాకా.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి కలర్ మారిని చూడండి, వేగిని. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్,
ఆనియన్స్, క్యారెట్, బీన్స్,
క్యారెట్స్, ఇప్పుడు బీన్స్,
పచ్చిమిర్చి
మిర్చి ఇవి వేగేదాకా కలదిప్పుకుందాం. ఫ్రెండ్స్, నిమ్మకాయని ఇలా మనం రసం పిండేసుకొని విత్తనాలు అవన్నీ తీసేసి ఇట్లా రసం పిండేసుకొని పెట్టుకోవాలి.
వేగినాయి.
ఇవి వేగిని దీంట్లోకి ఇప్పుడు
మిరియాల పొడి, మిరియాల పౌడర్.
పెప్పర్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి, తర్వాత మనం సోయా సాస్ ఒక అంచనా ప్రకారం అయితే ఒక స్పూనున్నర, తర్వాత red chilli red chilli sauce ఇది కూడా అంతే ఒక స్పూనున్నర. ఇప్పుడు నిమ్మరసం, ఇందాక మనం పిండి పెట్టుకున్నాం కదా ఆ నిమ్మరసాన్ని మనం ఇందులో ఉల్లిగడ్డలు అనేది లాస్ట్గా వేసుకోవచ్చు.
అంటే తొందరగా ఉడికిపోతాయి.
అవి తర్వాత ఉడుకుతాయి, అవి వెంటనే ఉడుకుతాయి కాబట్టి అవి లేట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి చూడండి, ఈ చికెన్ మొత్తాన్ని ముక్కలు ముక్కలుగా విడ విడదీసేసేయాలి. మెత్త మెత్తగా ఉంటుంది, ముక్కలు ముక్కలుగా, పెద్ద ముక్కలు లేకుండా చిన్న ముక్కలుగా తురుములాగా తుంచిపోయాలి. ఇప్పుడు దాంట్లోకి మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన
హాఫ్ స్పూను
ఒక హాఫ్ స్పూను,
ఇప్పుడు వాటర్ పోసుకో.
ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక తీసి పెట్టాం కదా వాటరు, చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు ఇవి మొత్తం అవి దాంట్లో పోసేసుకోవాలి.
ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇప్పుడు దాంట్లో ఉప్పు వేసుకోవాలి మనకి సరిపడ్డా.
నాకు కొంచెం వేసా కాబట్టి
ఇందాక మనం ఆల్రెడీ ఆ నీళ్ళలో కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా
చికెన్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం మరగనిద్దాం.
కొంతసేపు మరగనిద్దాం ఫ్రెండ్స్. కొంతసేపు మరిగేదాకా కొద్దిగా ఒక పది నిమిషాలు. ఫ్రెండ్స్ చూసారుగా తెరులుతుంది soup పైన. ఇప్పుడు దాంట్లోకి కార్న్ఫ్లవర్ ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా వాటరు, ఇప్పుడు అవి దాంట్లో పోసేసేయాలి.
ఇప్పుడు
ఇవి ఏంటంటే కొంచెం సూపు మనకి చిక్కదనంగా ఉండటానికి.
ఇప్పుడు చికెన్ చికెన్
ఇప్పుడు దాంట్లోకి మనం ఒలిసి పెట్టుకున్న చికెన్. ఫ్రెండ్స్ దాన్ని చూస్తుంటే ఇప్పుడే లాలాజలం ఊరుతుంది,
స్మెల్ గుమగుమలాడిపోతుంది.
స్మెల్ మాత్రం అదిరింది, గుమగుమలాడుతుంది. ఫ్రెండ్స్ మనం ఒక గుడ్డు తీసుకొని కోడిగుడ్డుని దాని లోపల ఇలా తీసేసి దాని లోపల నుంచి మనం వైట్ వరకే పోసుకోవాలి, ఎల్లో కాకుండా ఇప్పుడు ఆ వైట్. అప్పుడు సూపుకి బలమైన ఆహారం ఇది, ఎనర్జీ అయిన ఫుడ్. మనం చలికాలం వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది, చల్ల చల్లగా ఉంటుంది బయట వాతావరణం, మనకి ఇది వేడివేడిగా ఉంటుంది, ఇంకా ఇంకా తాగాలనిపించింది.
అయిపోయింది, పచ్చబట్టుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు దాన్ని ఫ్రెండ్స్ దాంట్లో పోసేసుకోవాలి. ఫ్రెండ్స్ గుమగుమలాడే చికెన్ సూప్ రెడీ. మనం పోసిన ఎగ్గు చూశారు కదా ఎట్లా ఉడికిందో పైన. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆస్వాదించవచ్చు, అందరూ తాగొచ్చు. ఫ్రెండ్స్ అతి తక్కువ ఖర్చుతో ఇంటిల్లపాది
తగినంత ఉప్పు సరిపోలేదు, వేసుకుంటాను.
ఫ్రెండ్స్, ఉప్పు కొంచెం తక్కువగా ఉంది. మావిడ ఇప్పుడే దా నాకు ఇచ్చింది.
సరిపోయింది.
ఇంటిల్లపాది రుచిగా తాగే అతి టేస్టీ soup chicken soup. కాకపోతే ఏంటంటే కొద్దిగా సమయమే, అంటే మొత్తం ఓ పావు గంటలో అయిపోద్ది టైం. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు చివర్లో లాస్ట్ soup రెడీ అవుతుంది అనగా అప్పుడు వేసుకుంటే తొందరగా ఉడికేస్తాయి వెంటనే. ఇంటిల్లపాది తాగొచ్చు, దీనికి ఎంతో ఖర్చు కూడా కాదు. మధ్యతరగతి కుటుంబీకులకి ఎంతో రుచికరమైన ఆహారం chicken soup.
ఇప్పుడు
ఇప్పుడు చివరిగా కొత్తిమీర. ఫ్రెండ్స్ అయిపోయిందా? ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే chicken soup రెడీ. రండి మా ఇంటికి తాగుదురు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి soup. ఏడా స్పూను మాడి మాడి బాగా పొగలు వస్తున్నాయి. ఎట్లా ఉందంటే నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆర్తి అగర్వాల్ వెంకటేష్ తొడ మీద పోసింది సాంబారు, అట్లా ఉంది ఇది. వా సూపర్ ఎక్సలెంట్గా ఉంది చూడండి చికెన్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మరిన్ని వంటకాలతో మీ ముందుకు వస్తాం. మీ Rudra. Okay, bye bye.